కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ అర్బన్ సౌకర్యాలు అందని వలసపాకల కాకినాడ పౌర సంఘం. కాకినాడ అర్బన్ పరిధిలో ఉన్నప్పటికీ కార్పొరేషన్ పౌర సౌకర్యాలు అందని ద్రాక్షగా వలసపాకల ప్రగతి నిర్వీర్యం కాబడిందని స్థానిక పౌర సంఘం సమావేశం ఆవేదన వ్యక్తం చేసింది. సాయంత్రం పంచాయతీ ఆవరణలో జరిగిన పౌర సమావేశంలో కాకినాడ పరిసర అర్బన్ గ్రామాల విలీన సాధనకు సమితిగా ఏర్పడి ప్రభుత్వం వద్దకు దశల వారీగా ప్రజల భాగస్వామ్య ప్రణాళికతో ముఖ్యమంత్రి వద్దకు వెళ్లాలని నిర్ణయించారు. స్టే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. 13 ఏళ్లుగా వలసపాకల అభివృద్ధికి నోచని దిష్టి బొమ్మలా మారిందని నిరసన వ్యక్తం చేశారు. తీరంలో భారీ పరిశ్రమల ద్వారా పుష్కలంగా ఆదాయం పొందుతున్న ప్రభుత్వం పౌర సౌకర్యాల పెంపుదలకు అవసరమైన విలీనం చేయటం పట్ల శ్రద్ధ చూపటం లేదన్నారు. రాజకీయ పార్టీలకు అతీతంగా అర్బన్ గ్రామాల విలీన సాధనకు కమిటీ ఏర్పాటు చేపట్టి పోస్టు కార్డు ఉద్యమం, స్థానిక వెతల విజ్ఞాపన, అమరావతికి సైకిల్ యాత్ర, ప్రభుత్వం హైకోర్టు దృష్టికి పిటిషన్ తీసుకెళ్లటం ద్వారా కాలయాపన లేకుండా సకాలంలో సముచిత పరిష్కారం సాధించే అంశాలు చర్చించారు. గ్రామాల విలీనానికి రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు సార్వత్రిక ఎన్నికల ముందు చేపట్టిన గ్రామాల విలీన సాధనకు సంపూర్ణ మద్దతు పలికారని, ఈ మేరకు పంతం తోడ్పాటుతో ప్రభుత్వ నేతలను కలుస్తామని ముఖ్య అతిథిగా పాల్గొన్న పౌరసంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు. మేడిశెట్టి వెంకటరమణ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎంపీపీ గుబ్బల వెంకటేశ్వరరావు, ఉప సర్పంచ్ సలాది శ్రీనివాస్ బాబు, మాజీ ఎంపీటీసీ సూర
సమావేశం చేయడం జరిగింది. విలీనమైన పంచాయతీలకి తక్షణమే ఎలక్షన్ జరిపించాలని, గతంలోనే కన్నబాబు గారు ఉండేటప్పుడు, పిల్లి సత్యబాబు గారు ఉండేటప్పుడు గ్రామ పంచాయతీలు విలీనమైనవన్నీ ఎలక్షన్ జరపకుండా ఆపేశారు. ఈ పాలక వర్గాలకి ఈ పంచాయతీలు ఏటీఎం కార్డులాగా ఉన్నాయి పాలక వర్గాలకు వాడుకోవడానికి. ఈ నేపథ్యంలో పిల్లి సత్యబాబు గారు, పిల్లి అనంతలక్ష్మి గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కోర్టు స్టే తేవడం జరిగింది. కోర్టు స్టే తెచ్చారు, స్టే కూడా ఎత్తేసారన్నారు. అడవాడగా మున్సిపాలిటీ రికార్డులు పట్టిపోయారు. గ్రామాల అభివృద్ధి పేరు మీద మళ్ళీ పంచాయతీలకి రికార్డులు తెప్పించారు. రికార్డులు 13 సంవత్సరాల నుంచి కూడా కాలయాపన జరుగుతుంది. ఎక్కడ తీసిన గొంగలు అక్కడే ఉన్నట్టు గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి నోచుకోలేదు. ఈ మధ్యకాలంలో ఒక 5-6 నెలలు పాటు, 5-6 నెలల నుంచి వలసపాకలకి వాకలపూడికి కూడా ప్రత్యేకంగా నిధులు వచ్చినాయి కోరమండలం నుంచి.
వీరికి అర్బన్ పౌర సౌకర్యాలు 13 సంవత్సరాలుగా దక్కడం లేదు. పంచాయతీరాజ్ పాలన నుండి వేరు చేశారు. కార్పొరేషన్లో విలీనం చేయలేదు. హైకోర్టులో స్టే ఉండిపోయింది. కాకినాడ కార్పొరేషన్ 50 డివిజన్లుగా ఉండాల్సింది 45 డివిజన్లకే పరిమితమైంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రావాల్సిన నిధులు తగ్గిపోతూ ఉన్నాయి. పౌర సౌకర్యాలు ముఖ్యమైపోతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అర్బన్ గ్రామాల్ని కాకినాడ నగరంలో విలీనం చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సార్వత్రిక ఎన్నికల ముందు దీనిపై కార్యాచరణ కార్యక్రమం చేసినటువంటి సందర్భంలో కాకినాడ రూరల్ గౌరవ ఎమ్మెల్యే గారు పంతం వెంకటేశ్వరరావు నానాజీ గారు దీన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి కార్యక్రమం వారి చేతుల మీదుగానే జరిగింది. దీనికి వారి యొక్క సంపూర్ణ మద్దతు ఉంది. మరి ఈ విషయాలన్నింటి మీద కూడా రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడానికి ఈ యొక్క గ్రామాల ద్వారాగా ఈ అర్బన్ గ్రామాల సాధన సమితిని ఏర్పాటు చేసుకుని తద్వారాగా ప్రతి గ్రామం నుంచి కూడా ప్రముఖులతో, ప్రజలతో పోస్ట్ కార్డు ఉద్యమాన్ని, అదేవిధంగా గ్రామాల వారీగా స్థానిక సమస్యలపై
వేల ఓట్ల జనాభాకి స్థానిక ఎలక్షన్స్ లేకుండా చేస్తున్నారు.
పైకెత్తండ్రు.
గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అవి మేం జరుపుతామని చెప్పి ప్రజల్ని, నాయకుల్ని మోసం చేసుకుంటా వెళ్ళారు.
చాలు.
Under section WP number 1152/2016 ఆ దాని మీద కోర్టు ఆర్డర్ కూడా పంచాయతీ ఎలక్షన్స్ జరిపించమని ఇచ్చింది. అయితే దాన్ని కూడా వీళ్ళు దాన్ని జరిపించడం మానేసి కోర్టు ధిక్కరణ చేశారు కోర్టు ఆర్డర్ని. సో దీని మీద పార్టీలకు అతీతంగా కూడా మేము గత సంవత్సరంలో కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇదే మన ఎమ్మెల్యే గారు కూడా ఆ రోజుల్లో దీనికి సపోర్ట్ చేశారు, పంతం నానాజీ గారు. సో ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టబోయే ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ 6 పంచాయతీలు, 8 పంచాయతీలు కూడా.